జరిగింది మీరు చూశారు బాధేస్తుంది ఇక్కడికి వస్తే తలుచుకుంటే ఈ రోజు ఈ ప్రాజెక్ట్ ఏ విధంగా ఉండాల్సింది ఇప్పుడు ఎట్లుంది అది తలుచుకుంటే చాలా బాధేస్తుంది ఇక్కడ దీంట్లో మీరు కూడా చాలా మంది భాగస్వాములు ఎవరీ నెలకు ఒకసారి వస్తే మీరు కూడా రావడం మీరు కూడా పార్టిసిపేట్ చేయడం ఇవన్నీ ప్రజలకు డెవలప్మెంట్ వచ్చారు ఏదైతే వీళ్ళు చేసిన దుర్మార్గమైన కార్యక్రమం ప్రజలకు రిమైండ్ చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఆ రోజు జరిగినటువంటి తప్పు చరిత్ర క్షమించాలనే నేరం ఇది నేషనల్ ప్రాజెక్ట్ ప్రాపర్టీ నోబడి హావింగ్ రైట్ టు డెస్ట్రాయ్ ఒక కక్ష తెలియని అహంభావం రాజకీయ వివక్షత అన్ని కలిపి మొత్తం టెండర్ మార్చేయడం ఆరు నెలలు ఇంట్రెస్ట్ చేయకుండా పోవడం ఏజెన్సీ ఆఫీసర్ లేకుండా పోవడం ఫైనల్ గా మీరు చూస్తే ఫామ్ వాళ్ళు దెబ్బతినింది దెబ్బతినిది కూడా ఎవరికి తెలియదు అలాంటి అమానుషనీయమైనటువంటి వ్యవస్థ కాఫర్ డ్యామ్ సకాలంలో పనిచేస్తుంటే ఇంత డ్యామేజ్ అయ్యేది లేదు ఫ్లడ్ అంతా రావడం అక్కడ మొత్తం ఈ అంతా కావడం ఎక్కడ ఊహించినటువంటి డ్యామేజ్ జరిగింది ఆ డ్యామేజ్ డ్యామేజ్ ఐదేళ్లు ఏమీ చేయలేని పరిస్థితి ఘటన కేంద్రం ముందుగానే చెప్పారు పిపి అథారిటీ చెప్పింది కేంద్ర ప్రభుత్వం చెప్పింది తొందరపడద్దు ఇప్పటికే గడిచిన ఉన్నాయి లిటిగేషన్ వస్తా ఉంది అకౌంటబిలిటీ ఫిక్స్ చేయలేకపోతున్నాం మళ్లీ ఫర్దర్ గా మిస్టేక్స్ జరిగితే చాలా ఇబ్బందులు చేశారు ప్రైస్ ఒకసారి ఓట్లు వేసిన దానికి రాష్ట్రానికి జీవనాడి దెబ్బ పరిస్థితికి వచ్చింది ఈ రోజు ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ పెట్టారు వాళ్ళంతా వచ్చి స్టడీ చేశారు మన వాళ్ళు అయితే ఐఐటి మెడ్రాస్ చేశారు అందరూ చేశారు ఇది కూడా ఇది జరిగిందని ఐఐటి హైదరాబాద్ ఎస్టాబ్లిష్ వరకు బయట ప్రపంచానికి తెలియదు ఎందుకు పోయింది కూడా తెలియదు ఫైనల్ గా వాళ్ళు వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము పర్సూ చేశాం కేంద్రంతో ఎక్స్పర్ట్ కమిటీ అప్పటికే నామినేట్ చేశారు అప్పుడప్పుడే వచ్చారు వచ్చిన తర్వాత వాళ్ళు కూడా స్టడీ చేసి అన్ని విధాలు మళ్లీ ఏం చేయాలని భర్జన పడిన తర్వాత రెండు మూడు నెలలు ఫైనల్ గా వేరే డయాఫామ్ వాల్ తప్ప అది దెబ్బతింది ఫోర్ ఫైవ్ ప్లేసెస్ లో డామేజ్ అయింది ఇది చాలా ప్రాముఖ్యత ప్రాజెక్టు ఇది ఏదైనా దరగరం జరిగితే చాలా ప్రమాదం వస్తుంది కాబట్టి నో కాంప్రమైజ్ బెటర్ టు గో న్యూ డయాఫామ్ వాల్ మళ్ళీ ఇప్పుడు డయాఫామ్ వాల్ కోసం అందరినీ మొబైలైజ్ చేసే పరిస్థితికి వచ్చాం వర్క్ స్టార్ట్ అయింది నాలుగు వందల నలభై కోట్ల రూపాయలతో పని అయినటువంటి వాల్ రివర్స్ టెండర్ పెట్టి రాజకీయ కక్షతో మొత్తం ప్రాజెక్టు పైన ఖర్చు తీసుకునే పరిస్థితికి వచ్చాం ఇప్పుడు ఒక్క డయాఫామ్ వాల్ నైన్ నైన్టీ క్రోర్స్ నాలుగు వందల నలభై కోట్లు కోల్పోయింది ఈ రోజు నైన్ నైన్టీ క్రోర్స్ ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చాం రెండు వేల ఇరవై కావాల్సిన ప్రాజెక్టు మళ్లీ కేంద్రం పూర్తిగా డబ్బులు ఇచ్చి ఇవన్నీ చేసినా కూడా ఇది రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ పోయే పరిస్థితి వచ్చింది